RGR nine news కి స్వాగతం.
ఆదోనిలో కర్నూలుకు సంబంధించి వచ్చినటువంటి హౌసింగ్ పీడీ గారు, అలాగే డిఈలు, ఏఈలు అధికారులందరితో కలిపి జగనన్న కాలనీకి సంబంధించినటువంటి నిర్మాణం జరుగుతున్న ప్లేస్కి వచ్చాం. మీకు అందరికీ గుర్తుంటుంది, ఎన్నికల ముందు నేను ఎన్నికల ప్రచార సందర్భంలో ఒకసారి దీన్ని విజిట్ చేసి దీంట్లో ఉన్న లోపాల గురించి నేను చాలా స్పష్టంగా చెప్పినాను. ఏ విధంగా పకడ్బందీగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇక్కడ ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ, మాజీ ఎమ్మెల్యే కానీ, లేకపోతే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది మాఫియాలాగా ఏర్పడి జగనన్న కాలనీల పేరుతో ప్రజల డబ్బును దోచేశారు అన్న విషయాన్ని నేను చాలా స్పష్టంగా చెప్పాను. మొట్టమొదటి ల్యాండ్ కొనడంలోనే మాఫియా చేశారు. ఐదు లక్షలకు విలువ చేసేటువంటి ల్యాండ్ను కొని పదమూడు లక్షల యాభై వేల రూపాయలు ప్రభుత్వం దగ్గర ఇప్పించి ఎకరాకి ఎకరాకి ఆరు లక్షల యాభై వేల రూపాయలు చెప్పున తినేశారు. నూట డెబ్బై ఎకరాలకి ఎకరాకు ఆరు లక్షల యాభై వేలు అంటే మీరు లెక్కేసుకోండి ఎన్ని వందల కోట్ల రూపాయలు తినేసి ఉంటారు అని. అక్కడి నుంచి మొదలైంది ఈ కుట్ర. తర్వాత దీని అందరూ అంటే ఆప్షన్ వన్ టూ త్రీ ఉంటుంది. అంటే స్థలం ఇస్తే, పట్టా ఇస్తే ప్రజలే కట్టుకునే ఆప్షన్ ఉండంగా ఇక్కడ దూరంగా ఉంది, ప్రజలు రాలేరు, కట్టుకోలేరు అని ఆ వంకలు చెప్పి ఆప్షన్ త్రీ అన్నారు. ఆప్షన్ త్రీ అంటే ఏమిటంటే వీళ్ళందరూ కూడా ఎవరైతే ఇక్కడ ఐదు వేల మందికి పట్టాలు ఇచ్చారో ఈ ఐదు వేల మందికి కూడా ఒక కాంట్రాక్టర్తో ఒక ఒప్పందం ఏర్పాటు చేస్తారు. ఆ ఒప్పందం ప్రకారంగా విడతల వారీగా ఆ కాంట్రాక్టర్కి డబ్బులు ఇచ్చేస్తాడు, ఆయన కట్టేస్తాడు, వెళ్ళిపోతాడు అన్నది ఒక ఇది. ఇది పూర్తిగా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి నరేంద్ర మోదీ డబ్బులు ఇవన్నీ కూడా లక్ష యాభై వేల రూపాయలు ఒక ఇంటికి ఇచ్చే డబ్బులు ఇవి. సో ఆయన ఒక ఒప్పందాన్ని ఏర్పాటు చేశారు. దీనికోసం ప్రత్యేకంగా బ్యాంక్ అకౌంట్లు ఏర్పాటు చేశారు ఐసిఐసిఐ బ్యాంకులో. ఆ పథకం కింద పడే డబ్బులన్నీ ఆటోమేటిక్గా కాంట్రాక్టర్ అకౌంట్లోకి వెళ్ళిపోతాయి. ఇది ఒక పెద్ద కుట్ర. సో ఆయన వచ్చి పని మొదలు పెట్టినాడు. మీరు చూస్తా ఉన్నారు, నేను ఎన్నికల ముందు చెప్పాడు, ఇప్పుడు చూస్తాను, అధికారులను కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, క్వాలిటీ చెక్ చేయండి అని. భయంగా అంటే నాణ్యత లేనటువంటి ఇళ్ళని కట్టారు, నాణ్యత లేనటువంటి పునాదులను వేశారు, అవి ఎప్పుడు కూలిపోతాయో తెలియని విధంగా ఉన్నాయి, ఎవరు దీన్ని వచ్చి చేరడానికి సిద్ధంగా లేని విధంగా తయారు చేశారు. ఇప్పుడు మీరు చూడండి, ఒక్క ఇల్లు అంటే ఒక్క ఇల్లు కూడా పూర్తి లేదు. అధికారులు చెప్పేదంటే రెండు వేల ఏడు వందల ఇళ్లకు పైన స్లాబ్లు వేశారు. స్లాబులు వేసిన వెంటనే వాళ్ళకి రావాల్సిన లక్ష యాభై వేల రూపాయలు ఇచ్చేసాం మేము, మిగతా వాటికి ఇవ్వాల్సింది అంటా ఉన్నారు. ఇంకా కాంట్రాక్టర్కి రావాల్సిన డబ్బులు జేబులో పడిపోయినాయి, ఇంకా అటు పోయినాడని అర్థం. వాటికి సంబంధించిన డిపాజిట్లు ఏమీ లేవు మన దగ్గర.
రెండో విషయానికి వస్తే మిగిలిన వాటి పరిస్థితి ఏంటి? పోనీ మిగతా ఈ ఇల్లుని స్లాబ్ వేశారు, పూర్తి చేయాలంటే లబ్ధిదారుడు ముప్పై ఐదు వేల రూపాయలు ఇస్తే మ్యాచింగ్ గ్రాంట్ కింద అప్పుడు దాన్ని పూర్తి చేస్తామంటారు. లబ్ధిదారు ఎవరు ముందుకు రావట్లేదు. ఈ నాణ్యత చూసి మాకు వద్దురా బాబు ఇల్లు అని ఎవడు ముందుకు వచ్చే పరిస్థితి కూడా లేదు. మరి దీన్ని ఎలా పూర్తి చేయాలి? ఒకవైపున భూమిలో కుంభకోణం, వందల కోట్ల రూపాయలు, ఒక్క ఆదోనిలోనే వందల కోట్ల రూపాయల అవినీతి జరిగిందంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎంత జరిగి ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి. కాంట్రాక్టర్లు ఇక ఒక నెల్లూరుకు సంబంధించిన ఒక కాంట్రాక్టర్ని తీసుకొని వచ్చి మొత్తం వేల కోట్ల రూపాయలు ఆయన చేతిలో పడిపోయింది. అవి ఎత్తుకొని పోయినాడు ఆ మనిషి. దానికి సమ ఇప్పుడు ఇప్పుడు ఆయన ఎవరికి సమాధానం చెబుతాడు? మీరు చూసారా, శ్మశానం తలపించే విధంగా ఉంది. ఇంతకుముందు నేను ఇంతకుముందు ఎలక్షన్ల సమయంలో వచ్చినప్పుడు కూడా కొంత మెటీరియల్ ఉండేది ఇక్కడ. ఇక్కడ కమ్మిలు ఉండేటివి, ఇసుక ఉండేది, అవి ఇవి కొన్ని వస్తువులు ఉండేటివి. ఇప్పుడు ఒకటి కూడా లేవు, అన్నీ ఎత్తుకొని పోయినారు. అంటే వాళ్ళకి తెలిసిపోయింది ఇంకా జరగాల్సిన దోపిడీ జరిగిపోయింది, ఇక్కడ ఇంకేమి రావు అని అన్నీ ఎత్తుకొని పోయినారు. సో ఇప్పుడు దీనికి ఎవరు సమాధానం చెప్తారు? ప్రజలకు సంబంధించిన కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోదీ ప్రభుత్వం ప్రతి పేదవాడికి ఇల్లు ఉండాలని చెప్పిన సందర్భంలో ఐదు వేల కుటుంబాలకు ఇల్లు ఇస్తే ఈ రకమైన శ్మశానాన్ని వదిలిపెట్టిపోతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ దీనికి ఎవరు సమాధానం చెప్తారు? ఖర్చు పెట్టిన డబ్బులకి అయిన వృధాకి ఎవరు సమా ఎవరు చేస్తారు? నేను మీ ద్వారా అందరికి కూడా నేను అధికారులను తీసుకుని వచ్చాను, అధికారులను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటి యథాస్థత స్థితిని మీరు కూడా మీరు పత్రికల్లో రాయండి, లేదా టీవీలో చూపించండి. అలాగే అధికారులు కూడా తప్పనిసరిగా దీన్ని ఇన్వెస్టిగేట్ చేసి రాయాలా ప్రభుత్వానికి. దీని కారకులు ఎవరో పట్టుకోవాలి, వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకోవాలి, వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టాలి. దోచేసిన డబ్బుల్ని మనం ఎలా కక్కించాలో కూడా తప్పనిసరిగా దీని గురించి ఆలోచన చేయాలని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఎందుకంటే ఎవరి డబ్బులో ఎవడో తినిపోయినట్టుగా ప్రభుత్వం సంబంధించిన పేదవాళ్ళకి ఇచ్చిన డబ్బుని ఎవడో మధ్యలో వచ్చి కాంట్రాక్టర్ పేరుతో, రాజకీయ వైఎస్ఆర్సీపీ నాయకుల పేరుతో, అక్కడ ఎమ్మెల్యేల పేరుతో, ముఖ్యమంత్రి పేరుతో అట్లా తినేస్తే దీనికి అర్థం పర్థం ఏముంది కదా? జవాబుదారితనం లేని రాజకీయం, జవాబుదారితనం లేని పరిపాలన, జవాబుదారితనం లేనటువంటి యాక్టివిటీ ఇక్కడ జరిగింది. ఆ టైంలో మీరు మీకు తెలియదు, అధికారుల మీద విపరీతమైన ఒత్తిడి చేసి సంతకాలు పెట్టించి ఏదో రకంగా ఇబ్బంది పెట్టి ఇంత కుంభకోణాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నడిపిన పరిస్థితిని మనం మన కళ్ళతో చూస్తా ఉన్నాం. సో దీని మీద తప్పనిసరిగా చర్యలు తీసుకోవాలి. అసెంబ్లీ జరుగుతూ ఉంది, తప్పనిసరిగా చర్యలు తీసుకోమని గృహశాఖ మంత్రిని కలుస్తాను, నా చంద్రబాబు నాయుడు గారిని కలుస్తాను, పవన్ కళ్యాణ్ గారిని కలుస్తాను. ఇక్కడ జరిగిన అన్యాయాన్ని వాళ్ళకి వివరిస్తాను. తప్పనిసరిగా దీని మీద పూర్తి స్థాయి విచారణ జరిగి దీని మీద దీనికి బాధ్యులైన వాళ్ళందరినీ మీద క్రిమినల్ కేసులు పెట్టి చట్టపరంగా వాళ్ళని శిక్షించాలని నేను కోరుకుంటా ఉన్నాను.